నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవితక్క గారి జన్మదిన వేడుకలు మరి తెలంగాణ రాష్ట్రంలో ఘనంగా జరుగుతున్నాయి. మరి అదేవిధంగా తంగళ్ళపల్లి మండల కేంద్రంలో మరి బీఆర్ఎస్ పార్టీ పక్షాన జరుపుకోవడం జరిగింది. మరి ఆమె తెలంగాణలో మన బతుకమ్మ, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను మరి ప్రపంచవ్యాప్తంగా నలుదిక్కులా వ్యాప్తి చేసిన ఘనత మరి ఆమెకే దక్కింది. ఆమె మన తెలంగాణ ఆధునిక రుద్రమాదేవి, ఒక మంచి వీరవనిత. మరి మహిళల గురించి అయితేనేమి, బీసీ వర్గాల గురించి ఆమె పోరాటం చేస్తూ ఉంది. ఆమె మంచి మరి ఉన్నత పదవుల్లో రాణించాలని, అదేవిధంగా రానున్న కాలంలో మంచి భవిష్యత్తు ఉందని అక్కగారికి మరి మేము అందరం కోరుతూ, మరి రానున్న కాలంలో ఇంకా ఈ తెలంగాణ జాగృతి అయితే బీఆర్ఎస్ పార్టీని మరి ముందుకు తీసుకుపోతుందని ఆమెకు ఆ సత్తా ఉందని తెలియజేస్తూ మరి ఆమెకు మనస్ఫూర్తిగా మేమందరం కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.